జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా పబ్లిసిటీ పిచ్చి, ఫోటోల పిచ్చి, ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండాలి. అదే ఆయన కొంప ముంచిందా. మొదట్లో కూడా సచివాలయాలకి రంగులు మార్చేయడం, టిడ్కో ఇల్లుకి రంగులు మార్చేయడం, ఆ కలర్స్ కోసమే చాలా కోట్లు ఖర్చు పెడుతున్నారంటూ కోర్టుకి వెళ్ళడం మొదట్లో. ఇది ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రచ్చ మొదలైంది. చివరికి అది ఎంతవరకు వెళ్ళింది అంటే పాస్ పుస్తకాల మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో భూములకి ఇచ్చే వాళ్ళ ఆ దస్తావేజుల మీద కూడా ఆయన ఫోటో ఎప్పుడైతే వేయిస్తున్నారు, చివరికి అక్కడ ఆ సరిహద్దు రాళ్ళు పాతున్న రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో బొమ్మ వేయడం, అది చాలా మంది యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఇచ్చింది తీసుకుంటారు, అలాగని నీకు ఇది ఇచ్చాను ఇది ఇచ్చాను నేనే ఇచ్చాను నా వల్లే నువ్వు బతుకుతున్నావు అంటే ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయారు. పదే పదే నేను ఇస్తే నువ్వు ఓటే, నేను ఇస్తే నేను ఓటే అంటే అది ఎవరు కూడా ఈయన నాకు ఇచ్చాడు అని చెప్పుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి ఆ అదైతే వ్యూహాత్మక దెబ్బ కొట్టింది. అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక వస్తే భూములు కోల్పోతారు, నిజంగా చాలామంది ఇబ్బందులు పడతారు, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, రెండేళ్ల పాటు నానా అవస్థలు పడాల్సి వస్తుందని బలంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రచారం చేయడంలో తెలుగుదేశం పార్టీ సక్సెస్ అయింది. దాన్ని కన్విన్స్ చేయడంలో వైసీపీ వైఫల్యం చెందింది. అందుకే ఘోర ఓటమి చవి చూడడానికి కూడా అదొక కారణంగా చెప్పొచ్చు.